అందరికీ నమస్కారం అండి. Welcome to Bammidi collections. ఈరోజు వీడియో వచ్చి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ ముందు వీడియోలో చూపించాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేసి ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి నేను ఎంత మార్కింగ్ ఎంత డిస్టెన్స్లో కుట్టాలనేది మీకు మార్కింగ్ వేసాను కదా, ఆ డిస్టెన్స్లో పెట్టి కుట్టేసుకోండి. ఖర్చులు ఖర్చుల వైపు ఉండేటట్టు చూసుకోండి. డీటెయిల్గా బ్యాక్ పార్ట్ పైపింగ్ ఎలా కుట్టాలనేది నేను వీడియో చేశాను. మీకు డీటెయిల్గా కావాలంటే ఒకసారి చూడండి వీడియోని. సేమ్ పైన ఖర్చులు ఖర్చుల వైపు ఉండేలా చూసుకొని అక్కడ చూసారా స్టార్ నెక్ పెట్టమన్నారు కాబట్టి అక్కడికి వచ్చాక నీడిల్ని లోపల పెట్టి అక్కడ ఒక కట్ ఇవ్వండి. కట్టించి మళ్ళీ ఇటు మనకు నీడిల్ లోపల పెట్టి మన షేప్ ఎలా ఉందో ఆ షేప్ సైడ్ తిప్పేసేయండి పైపింగ్ని. అలా తిప్పేసాక ఇగోండి పైనుంచి టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఒక పార్ట్కి వేసాను కదా, ఆ కంటిన్యూషన్ చేసేస్తాను రెండో పార్ట్కి కూడా నేను. చూడండి అక్కడ కొద్దిగా కుట్టు సరిగ్గా పడలేదు, మంచిగా వేస్తున్నా. అది వేసాక రెండో పార్ట్ని కూడా కంటిన్యూషన్ చేసేసేయండి. డాట్ మార్కింగ్ ఉండే సైడ్ రెండో వైపులు కూడా మార్కింగ్ చేసే సైడే పెట్టేసుకుంటే మనకి ఏంటంటే కుట్టేటప్పుడు మార్కింగ్ ఇక్కడ ఉండాలనేది తెలుస్తుంది మనకి. చూడండి అది అక్కడికి వచ్చాక నీటిని లోపల పెట్టుకొని తిప్పాలి. ఇప్పుడు తిప్పితే అప్పుడు ఏమవుతుందంటే అక్కడ షేప్ అనమాట కరెక్ట్గా మనకు తెలుస్తుంది మనం స్టిచ్ చేసేటప్పుడు. అలా పెట్టేసుకొని కుట్టేసేయండి. కుట్టుకున్నాక ఇప్పుడు మెయిన్ క్లాత్ అని తీసుకొని కుట్టుకుందాం. పైపింగ్ పక్కన స్టిచ్ పడేటట్టు చూసుకోండి. చూసుకుంటే అప్పుడు ఏంటంటే నీట్గా వస్తుంది అనమాట కుట్టేటప్పుడు. ఇప్పుడు దీన్ని తీసి మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకుంటే నీట్గా వస్తుంది. మెయిన్ క్లాత్ తీసుకోండి. మెయిన్ క్లాత్ అనమాట క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని ముందే సెట్ చేసుకోండి. పార్ట్లు రెండు పార్ట్లను ఒకేసారి సెట్ చేసుకోండి, మళ్ళీ రివర్స్ అయిపోతుంది. ఇటు అటు పెట్టేశారంటే మళ్ళీ ఇప్పాలంటే చాలా కష్టం అవుతుంది. రెండు కూడా సెట్ చేసి ఒక పార్ట్ని తీసి పక్కన పెట్టేసి ఒక పార్ట్ ముందు స్టిచ్ చేసుకోండి. అలా సెట్ చేసుకోవడం వల్ల మనకి రివర్స్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అదే కొత్త వాళ్ళు కుట్టేటప్పుడు రివర్స్ కుట్టేస్తారు, మళ్ళీ ఇప్పాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలా మొత్తం సర్దేసుకున్నాక మీకు కదులుతుంది. గుండు పిన్నులు పెట్టి నేను గుండు పిన్నులు పెడుతున్నాను. అది మొత్తం క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కడ బయటకు రాకుండా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ మీద మొత్తం సర్దుకున్నాక పిన్స్ పెట్టేసుకోండి కదలకుండా. మొత్తం పిన్స్ పెట్టేశాక ఇప్పుడు పైపింగ్ క్లాత్ మీద స్టిచ్. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి. వీడియోని స్కిప్ చేయొద్దండి. మంచి అన్ని టిప్స్ చెప్పాను ఎలా స్టిచ్ చేయాలనేది, బయటికి క్లాత్ కనిపించకుండా షేప్ బెల్ట్ వేయడం అన్నీ చూపించాను. స్కిప్ చేయకుండా చూడండి.
ఈ విధంగా కుట్టారంటే నీట్గా ఫినిషింగ్ మా బోటిక్ లెవెల్లో వస్తుంది. పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. సెంటర్ వచ్చాక మళ్ళీ ఇటు చూడండి, కార్నర్కి వచ్చాక నీళ్ళు లోపల పెట్టి తిప్పేసుకోండి. పైన కింద పైన స్టిచ్ మీద స్టిచ్ పడేలా చూసుకొని వేసేసుకొని పిన్నులు తీసేసి ఇంకా స్టిచ్చింగ్ వేసేసుకోండి. చూడండి, మొత్తం ఖర్చు అంతా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఖర్చు కట్ చేసి టక్స్ ఇచ్చేసుకోండి. మొత్తం మధ్య మధ్యలో కట్స్ ఇచ్చేస్తే ఆ షేప్ అనమాట, మనం ఏ షేప్ పెడితే ఆ షేపు తిరుగుతుంది అనమాట. ముడతలు లేకుండా అక్కడ లెగిసినట్టు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. ఫ్లాట్గా ఎలా ఉంటే అలా, ఎలా ఏ షేప్ ఉంటే ఆ షేప్ వస్తుంది. చూడండి, మొత్తం కట్స్ ఇచ్చేసాక ఇదిగోండి దాన్ని రివర్స్ చేసి పైపింగ్ పక్కన అది చూడండి కార్నర్ వచ్చేసాడు. ఇప్పుడు నేను చేసేటట్టు చేయండి. అప్పుడు ఏంటంటే కార్నర్ అనమాట మనకి నీట్గా ఉంటుంది అనమాట. షేప్ తెలుస్తుంది, ఏ షేప్ కుట్టామనేది మనకు ఒక తెలుస్తుంది. ఇప్పుడు పైపింగ్ పక్కన పడేటట్టు స్టిచ్ పడేటట్టు స్టిచ్ వేసేసేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి చూపిస్తాను మీకు. బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలనేది నేను ముందు వీడియోలో చూపించాను, మీకు లింక్ కూడా పెడతాను. దీంట్లో పైపింగ్ ఎలా కుట్టాలనేది కూడా, పైపింగ్ క్లాత్ రెడీ చేయాలనేది లింక్స్ పెడతాను. ఎవరైనా చూడాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇదిగోండి, మొత్తం పిన్స్ పెట్టేసుకోండి. మొత్తం నీట్గా సర్దుకొని పిన్స్ పెట్టుకుంటే ముడతలు లేకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు రివర్స్ చేసి లైనింగ్ ఎలా ఉందో అదే లైనింగ్ మీద మొత్తం స్టిచ్ అటాచ్ చేసేసండి. లైనింగ్ని మెయిన్ క్లాత్ని అటాచ్ చేసేసేయండి మొత్తం. అక్కడ చూడండి కొద్ది క్రాస్ వచ్చింది, నేను తీసి సర్దుకోండి నీట్గా. ఇక్కడ మెయిన్ అలా సర్దేసుకుంటే నార్మల్గా కుడితే గంపెట్టి అతుక్కోవచ్చుకోవచ్చండి. పైపింగ్ వేసేటప్పుడు, ఇన్విజిబుల్ పైపింగ్ వేసేటప్పుడు అతికించడానికి అవ్వదు. ఇప్పుడు ఇలా పెట్టేసి మొత్తం కుట్టేసేయండి. మొత్తం కుట్టేసాక ఎక్స్ట్రా ఉండే ఖర్చు మొత్తాన్ని కట్ చేసేసేయండి. మెయిన్ క్లాత్ ఉన్న ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ ఎంత ఉందో అంత ఉంచేసి మిగతాదంతా కట్ చేసేసేయండి. ముందు బ్లౌజ్ కట్ చేసేటప్పుడే మెయిన్ క్లాత్ కొద్దిగా ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. మీరు స్టిచ్చింగ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు. ఈక్వల్ సేమ్ కట్ చేశారంటే మీరు స్టిచ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులాయంటే మెయిన్ క్లాత్ లేకుండా అయిపోతుంది, లైనింగ్ క్లాత్ ఎక్కువ అయిపోతుంది, మెయిన్ క్లాత్ తక్కువ అయిపోతుంది. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసి కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు మొత్తం నేను టక్స్ డాట్స్ పెట్టుకున్నాను కదా, డాట్స్ పెట్టేటప్పుడు అదండి అదే సెంటర్ అనేటట్టు ఒక మార్కింగ్, జస్ట్ నార్మల్గా మార్కింగ్ పెట్టుకోండి. అక్కడ చూసారా, మార్కింగ్ గీసాను కదా. ఇప్పుడు డాట్ తర్వాత వేసుకోవచ్చు, ముందు పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. అప్పుడు ఏంటంటే కింద పార్ట్ పై పార్ట్ సెపరేట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. 3 డాట్స్ కూడా సేమ్ అలానే మనం డాట్ లెంత్ ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో, మీకు ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్లో డాట్స్ సేమ్ పెట్టుకుంటున్నంటే అలా పెట్టుకోండి. లేదంటే నార్మల్గా అయితే చెస్ట్ సైజుని బట్టి డాట్ లెంత్ అనేది ఉంటుంది. ఈ పెద్ద 40 సైజ్ చెస్ట్ కాబట్టి డాట్ 3 మధ్యలో గ్యాప్ 3 పెట్టా. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 2.5 3, పైన లెంత్ వచ్చి 3 పెట్టుకున్నాను అనమాట. చెస్ట్ సైజుని బట్టి డాట్ లెంత్ కూడా తగ్గిపోతూ పెరుగుతూ ఉంటుంది, సైజు బట్టి ఉంటుంది. ఇదిగోండి, అదే పెట్టాను కదా, 3 3 అన్నాను కదా, 3 3 పెట్టి అక్కడ పైన కూడా 3 పెట్టుకుంటున్నాను నేను. ఒక్కొక్క సైజుకి ఒక్కోలా డాట్లు వేసుకోవాలి, అందరికీ సేమ్ పెట్టాలంటే అవ్వదు. ఒక 30 40 సైజు వాళ్ళకి ఒకటి, 40 దాటే వాళ్ళకి ఒకలా ఉంటుంది లెంత్ అనేది, డాట్ లెంత్. నేను దీన్ని 3 పెడుతున్నాను. చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి డౌన్ కూడా కిందకు వస్తుంది కాబట్టి 3 పెట్టుకుంటే షేప్ అనమాట కరెక్ట్ తెలుస్తుంది అనమాట. డబుల్ స్టిచ్ చేసేసుకోండి క్రాస్గా తీసి. మీకు ఖర్చు కనబడకుండా ఉండడానికి సెంటర్లో అలాగా ఫోల్డ్ చేసి కుట్టుకున్నారంటే మీకు అక్కడ ఖర్చు బయటకు పోగులు రాకుండా నీట్గా వస్తుంది అనుకో. జస్ట్ చిన్న ఫోల్డింగ్ పెట్టి కుట్టేసుకోండి. ఇప్పుడు సెకండ్ డాట్ వేసేసుకోండి. సెకండ్ డాట్ 2.5 ఉండాలి, ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా 2.5 ఉండేటట్టు చూసేసుకోండి. అక్కడ ఒక చిన్న పాదం ఖర్చు అక్కడ కిందకి ఫస్ట్ స్టార్టింగ్లో పాదం ఖర్చు ఉండేటట్టు చూసి ఇలా ముందుకు వచ్చేసరికి కలిపేసేయాలి, 2.5కి కలిపేసేయండి. ఇప్పుడు థర్డ్ డాట్ వేసుకోండి. ఈ రెండు డాట్లు పట్టుకొని సెంటర్ పడితే థర్డ్ డాట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మీరు మార్కింగ్ కూడా చేయాల్సిన లేదు, చేసుకుంటున్నంటే చేసుకోండి, అది సెంటర్ వస్తుంది అనమాట. ఈ 2 డాట్స్కి సెంటర్లో అది వస్తుంది. ఈ లెంత్, ఇది డాట్ లెంత్ వచ్చి 4, 3.5 నుంచి 4 వరకు పెట్టేసుకోవచ్చు. డిపెండ్ ఆన్ చెస్ట్, చెస్ట్ బట్టి పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే 4 పెట్టాను, 4 పెట్టేసుకోండి. 4 పెట్టేసి కుట్టేసేయండి. అది కూడా సేమ్ సెకండ్ డాట్కి అయితే ఎలా లెంత్ పెట్టుకున్నాం స్టార్టింగ్లో పావు అలా పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం. షేప్ బెల్ట్లు పెట్టేటప్పుడు రెండు ఆపోజిట్లో పెట్టుకొని, పలచగుంది క్లాత్ అనుకున్న అదే మెయిన్ క్లాత్ పలచకుంటే ఒక 3 లేయర్స్ షేప్ అదే లైనింగ్ పెట్టుకోండి, ఒక లేయర్ మెయిన్ క్లాత్ పెట్టుకోండి. లేదా తిక్కుగా ఉందంటే 2 lining cloths 1 main cloth పెట్టుకోండి. ఇది కొద్ది పలచగుంది కాబట్టి నేను 3 layers lining 1 layer lining main cloth పెట్టుకున్నాను. రెండు ఆపోజిట్లో పెట్టుకొని పెట్టేసేయండి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారు, మొత్తం రెండు ఒకే సైడ్ వచ్చేలాగా అయిపోతాయి షేప్ బెల్ట్లు. అది చూసుకొని ముందే రెడీ చేసి పెట్టుకోండి. షేప్ బెల్ట్లు రెండు ఆపోజిట్లో పెట్టి స్టిచ్ వేసుకోండి. చూడండి, నేను 3 లేయర్స్ లైనింగ్ తీసుకున్నా, 1 లేయర్ మెయిన్ క్లాత్ తీసుకున్నా. ముందు 2 లేయర్స్ 1 మెయిన్ క్లాత్ వచ్చి అటాచ్ చేసేస్తున్నా, 1 లేయర్ పక్కన పెడుతున్నా. మొత్తం 3 లేయర్స్ అన్నాను కదా, 1 లేయర్ పక్కన పెట్టా, 2 layers lining, 1 layer main cloth వచ్చి అటాచ్ చేస్తున్నాం. 3 లేయర్స్ అయ్యే టోటల్ అటాచ్ చేసింది. 1 లేయరు పక్కన పెట్టాను. మీకు ఇలా ఖర్చు కనబడకుండా షేప్ బెల్ట్ వేసుకుంటున్నంటే ఇలా వేసేసుకోండి. రెండో వైపు కూడా సేమ్ అలానే సర్దుకోండి. ముందే రెడీ చేసి పెట్టుకుంటే మీకు తర్వాత కన్ఫ్యూజ్ ఉండదు అనమాట. లేదంటే రెండు ఒకే సైడ్ కుట్టేసుకొని మళ్ళీ విప్పాల్సి వస్తుంది మొత్తం. అలా లేకుండా రెండు ఒకేసారి రెండు ఇలా కుట్టేసి పక్కన పెట్టేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. కుట్సాక మొత్తం ఖర్చును కట్ చేసిన కింద పైన కింద వైపు ఉన్నా ఏమో ప్రాబ్లం ఉండదు, పై వైపు మాత్రం నీట్గా కట్ చేసేసుకోండి. కింద వైపు ఉంటే అది లోపలికి వెళ్ళిపోతుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఏ షేపు ఎక్కడ వస్తుందో చూసుకోండి. మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ వైపు ఉండేలా చూసుకొని కట్ చేసుకోండి. చూడండి, నేను అది రెడీ చేశానుగా, అది వేరే సైడ్, అది నేను స్టిచ్ చేయకుండా ఉంచాను కదా ఆ షేప్ది అది. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఇప్పుడు నేను స్టిచ్ చేస్తుంది ఈ ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది, అందుకే రెడీ చేశాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు ఈక్వల్ ఉంటే చూసుకొని ఇప్పుడు ఇంకో పార్ట్ ఉంచానని చెప్పాను కదా, ఆ పార్ట్ను వచ్చి ఇక్కడ పెట్టండి, కింద సైడ్ పెట్టండి. మిడిల్లో వచ్చి బ్లౌజ్ యొక్క డాట్స్ వేసుకున్నాం కదా, ఆ పార్ట్ ఉండాలి. ఇలా రివర్స్లో పెట్టి కుట్టేసుకోండి. నేను పెట్టేటట్టు పెట్టి కుట్టండి, చాలా నీట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్. అది ఆ డాట్ ఉంది కదా, ఆ డాట్ హుక్స్ వేసే టైప్ సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఏమండి రెండు మొత్తం ఈ పైన కింద మొత్తం లేయర్స్ అన్నీ కలిపి స్టిచ్ వేసేసి రివర్స్ తిప్పండి. బ్యాక్ది వెనకది ముందు రివర్స్ తిప్పేసి పైనుంచి టాప్ స్టిచ్ వేసేసండి. వేస్తే అనమాట పైన పోగులు రాకుండా నీట్గా ఫినిషింగ్ అనమాట, డాట్ అనమాట నీట్గా ఉంటుంది. కొందరు వేస్తారు, కొందరు వేయరు. నేనైతే వేస్తాను. వేస్తే ఫిట్టింగ్ అనమాట నీట్గా వస్తుంది. సైడ్ ఖర్చు ఉంటే ఖర్చు కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ అంటే కొద్దిగా కొంచెం ఖర్చు ఎక్కువ ఉండేటట్టు కట్ చేస్తే తర్వాత కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటాయి కదా, అది వాళ్ళ కొల బ్లౌజ్ అనమాట ఎంత ఉందో అంత చూసి కొలత ప్రకారం పెట్టేసుకోండి, ఎంత ఉందో అంత.
ఇదిగోండి, కొలత ప్రకారం ఎంత వస్తే అంత పెట్టేసుకోండి. కొందరు ఎక్కువ అంటారు, వాళ్ళు చెప్పిన లెంత్ బట్టి పెట్టుకోండి. అక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. మొత్తం అన్ని లేయర్స్ మొత్తం కలిపి టక్ ఇవ్వండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ అది లెంత్ చూసుకోండి. అక్కడ లెంత్ పెట్టి పైన చంక నుంచి లెంత్ చూసుకోండి. కింద అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వెనక పార్ట్ వేస్తాం కదా, నడుం బెల్ట్ వేస్తాం కదా, అది ఎలా ఖర్చు ఎంత ఉందో ఆ రెండు సేమ్ ఈక్వల్ ఉండేటట్టు చూసి ఇప్పుడు ఎలా అయితే టక్ ఇచ్చానో అలా టక్ పెట్టుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని అలా మధ్యలో ఫోల్డ్ చేసి మొత్తం అలా మొత్తం ఫోల్డ్ చేసి చూడండి. మొత్తం అంటే నేను 3 లేయర్స్ మనం ముందు కుట్టుకున్నాం, ఒక లేయర్ ఎలా అది సేమ్ ఎలా ఉందో అలానే రివర్స్ మళ్ళీ తిప్పేసుకోండి. చూసారా, అలా పెట్టి అది స్టిచ్ వేసేటప్పుడు లోపల ఉన్న మెయిన్ క్లాత్ ఏది ఉందో అది బయటకు స్టిచ్ పడకుండా అది అక్కడ కొద్ది జాగ్రత్తగా నెమ్మదిగా కుట్టండి. మనకి మెయిన్ షేప్ బెల్ట్ మీదే స్టిచ్ పడేటట్టు చూసుకొని స్టిచ్ వేసి ఇప్పుడు లోపల నుంచి ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, రోల్ చేసాం కదా, ఆ పార్ట్ బయటకు లాగండి, వచ్చేస్తుంది. చూసారా, నేను తీసే విధంగా అలా లాగేశారంటే వచ్చేస్తుంది, మొత్తం రివర్స్ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో ఫినిషింగ్, బోటిక్ లెవెల్లో ఉండే ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు అక్కడ నుంచి స్టిచ్ వేసేసుకోండి. అక్కడ కింద ఫిట్టింగ్ అనమాట, మా ఇది లెగకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. అలా మొత్తం స్టిచ్ వేసేసండి. డబుల్ స్టిచ్ వేసుకోండి, ఇంకో 2 స్టిచెస్ వేసుకోండి. టూ స్టిచెస్ వేసుకున్నాక ఇంకా హుక్స్ బెల్ట్ I belt వేసుకోవాలి. ఇంకా ఈ వీడియోలో లెంత్ అయిపోతుందని నేను వేయలేదు. నెక్స్ట్ ఇంక వేరే వీడియో చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ I belt నేను చూపిస్తాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ పార్ట్ కూడా రెడీ చేసుకున్నాక హుక్స్ బెల్ట్ I belt వేసేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you for watching అండి. Thank you so much. Bye bye అండి.